కథను వినబోతున్న శ్రోతలకు మనవి, ఈ కథ నచ్చితే లైక్ చేయండి, బంధుమిత్రులతో షేర్ చేయండి. ఇప్పటి వరకు నా ఈ ఛానల్కు సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా బెల్ ఐకాన్ని నొక్కి ఆల్ కూడా నొక్కడం మర్చిపోకండి. మీ సూచనలు, సలహాలు కామెంట్ల రూపంలో తప్పక తెలపండి. ప్రస్తుతం చెప్పబోయే కథ పేరు Prema bhangam. విసుగు చెందని విక్రమార్కుడు మరొకసారి చెట్టు వద్దకు వెళ్ళి శవాన్ని దించి భుజాన్ని వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, నీ ఓర్పు అత్యాశ్చర్యకరమైనది. నీవు పడే శ్రమ చూస్తే నాకు జాలి వేస్తున్నది. అందుచేత నీకు శ్రమ తెలియకుండా అంగారవతి కథ చెబుతాను విను అంటూ ఈ విధంగా చెప్పసాగాడు. పూర్వం ఉదయసేనుడు అనే రాజు కౌశాంబీ నగరాన్ని రాజధానిగా చేసుకుని వత్సరాజ్యాన్ని ఏలుతూ ఉండిన కాలంలో లావాణకం అన్న చోట బుద్ధదత్తుడు అనే ఒక క్షత్రియుడు ఉండేవాడు. అంగారవతి ఆయన కుమార్తె. బుద్ధదత్తుడు ఉండే చోటు దాదాపు నిర్జన ప్రాంతం. అందుచేత అంగారవతి తమ ఇల్లు దొడ్డి దాటి ఎక్కడికి వెళ్ళినది కాదు. బంధువులు ఎవరైనా ఎప్పుడో ఒకసారి వచ్చి పోతూ ఉండేవారు. అందుచేత అంగారవతి బాహ్య ప్రపంచం ఎరగకుండా పెరిగింది. ఆమె తండ్రి కూడా సాధారణంగా ఇల్లు కదిలి వెళ్ళేవాడు కాదు. తన దొడ్డిలో ఉండే చెట్లను చేమలను చూసుకుంటూ కాలక్షేపం చేసేవాడు. అంగారవతి పెరిగి పెద్దదై పెళ్లాడి ఒకరి ఇంటికి వెళ్ళిపోదగిన వయసు అందుకున్నది. తనకు ఎలాంటి భర్త కావాలో, భర్త ఎటువంటి వాడైతే తాను సుఖపడుతుందో కూడా ఆమె ఎరగదు. ఆ సమయంలో వత్సరాజు సపరివారంగా లావాణకం ప్రాంతానికి వేట నిమిత్తం వచ్చాడు. ఆయన పరివారంలో చండసేనుడు అనేవాడు ఒకడు ఉన్నాడు. అతను ముప్పై ఏళ్ల వయసువాడు. వారి వంశం చాలా ప్రసిద్ధికెక్కినది. అయితే అతను వత్సరాజు కొలువులో చేరి ఎంతో కాలం కాలేదు. ఒకనాడు చండసేనుడు అరణ్య మార్గాన నడుస్తూ బుద్ధదత్తుడి ఇంటి ముందుగా వచ్చి అంగారవతిని చూశాడు. వెంటనే అతనికి ఆమెను పెళ్లాడాలన్న కోరిక కలిగింది. చండసేనుడు బుద్ధదత్తుడిని పరిచయం చేసుకుని తన కులగోత్రాలను తెలుపుకుని అంగారవతికి ఇంకా వివాహం కాలేదని రూఢి చేసుకుని తన మనసులో ఉన్న మాట కాస్త ఆయనతో చెప్పేశాడు. చండసేనుడు తన కుమార్తెను పెళ్లాడగోరుతున్నాడని విని బుద్ధదత్తుడు ఆశ్చర్యము ఆనందము కూడా పొందాడు. ఎందుకంటే తాను వరుణ్ణి వెతకవలసిన అవసరం తప్పడం అటుంచి తాను నూరేళ్లు వెతికినా అంత మంచి సంబంధం తీసుకురాలేడు. చండసేనుడు గొప్ప కులీనుడు, పైపెచ్చు వత్సరాజైన ఉదయసేనుడు కొలువులో ఉంటున్నాడు. ఇంతకాలము చెట్లు చేమల మధ్య జీవించిన తన కూతురు అంగారవతి ఇతన్ని పెళ్లాడి కాపురానికి వెళ్తే కౌశాంబి నగరంలో నాగరిక జీవితం జీవించి ఎంతో సుఖపడుతుంది. చండసేనుని చూసి అంగారవతి ఉబ్బి తబ్బిబ్బు కాలేదు. కానీ అతన్ని చేసుకోవటం మంచిది అని తండ్రి చెప్పిన సలహాను మాత్రం పూర్తిగా విశ్వసించింది.
అలాంటి భర్త తనకు దొరకడం నిజంగా తన అదృష్టమేనని కూడా ఆమె నమ్మింది. వారం రోజులు గడిచాక చండసేనుడు కౌశాంబీ నగరానికి తిరిగి వెళ్ళిపోతూ బుద్ధదత్తుడి ఇంటికి వెళ్ళి, నేను ఇంటికి తిరిగిపోతున్నాను, పెళ్లి సంగతి నా బంధువులు మిత్రులు అందరికీ తెలిపి సుముహూర్తం పెట్టించి మీకు కబురు చేస్తాను, అప్పుడు పెళ్లి ప్రయత్నాలు చేదురుగాని అన్నాడు. చండసేనుడు వెళ్ళిపోయాక అంగారవతి అతని గురించి ఆలోచించడం మానేసింది. తనకు మంచి సంబంధం దొరికిందని ఆమె పూర్తిగా నమ్మినప్పటికీ అంగారవతి ఆ చండసేనుణ్ణి నిజంగా ప్రేమించలేదు. నిజానికి ఆమెకు అప్పటిదాకా ఎవరిపైనా ప్రేమభావం అన్నది లేదు. వారాలు నెలలు గడిచిపోయాయి. చండసేనుడి నుంచి ఎలాంటి వర్తమానమూ లేదు. అతను తను పెళ్లాడే సంకల్పాన్ని మార్చుకున్నాడని అంగారవతి అనుకున్నది. అలా అనుకోవటం వల్ల ఆమెకు కొంచెం కూడా నిరాశ కలగలేదు. తనలాగా సామాన్య జీవితం గడిపిన మనిషి అంత గొప్పవాణ్ణి పెళ్లాడడం మంచిది కాదేమో అని ఆమెకు ఒక పక్క కొంత సందేహం కూడా ఉన్నది. బుద్ధదత్తుడు మాత్రం చండసేనుడి యందు పూర్తి విశ్వాసం ఉంచాడు. వారి వంశం ఎటువంటిది? ఆ వంశంలో వాళ్ళు ప్రాణాలైనా విడుస్తారు కానీ ఆడి తప్పుతారా అన్నాడు ఆయన. ఈ లోపుగా కౌశాంబీ నగరంలో చాలా సంఘటనలు జరిగాయి. ఉదయసేనుడి మంత్రి అయిన యౌగంధరాయణుడు తన చాణక్య ప్రజ్ఞ చేత మగధ రాజు కూతురు వాసవదత్తను తెచ్చి తన రాజుకు ఇచ్చి పెళ్లి చేసి వారి వంశాల మధ్య అనాదిగా ఉన్న శత్రుత్వానికి విరుగుడు చేశాడు. ఆ తర్వాత యౌగంధరాయణుడు ఉదయసేన మహారాజు చేత దిగ్విజయం ఆరంభింపజేశాడు. మగధ రాజ్యం నుంచి కొన్ని సైన్యాలు వచ్చి లావాణకంలో విడిది చేశాయి. ఒకనాడు అంగారవతి గుమ్మంలో నిలబడి ఉండగా వారి ఇంటి ముందుగా ఒక సైనికుడు వెళ్ళాడు. అతని వయసు ఇరవై ఐదు లోపు, చాలా అందగాడుగా ఉన్నాడు. అయినా అతని ముఖంలో అంగారవతికి ఏదో విషాద ఛాయ కనిపించింది. మొట్టమొదటిసారిగా అంగారవతి ఆ సైనికుడిని ప్రేమించింది. అతను కూడా ఆమెను ప్రేమించాడు. అందుచేత అతను ఆమె కేసి చూసి ఆనందం పొందగలందుకై రోజు బుద్ధదత్తుడి ఇంటి ముందుగా నడవసాగాడు. ఒకనాడు అంగారవతి వీధి గుమ్మంలో నిలబడి ఉండగా ఆ సైనికుడు అటుగా వెళుతూ ఆగి ఆమెను పలకరించాడు. ఆమె అతనితో మాట్లాడింది. అతని పేరు శతానీకుడు. అతనిది ఉజ్జయిని నగరం. ఒక్క ముసలి తల్లి తప్ప అతనికి ఇంకెవరూ లేరు. అతను మగధరాజు కొలువులో ఉంటూ తల్లికి శుశ్రూష చేస్తూ ఉండేవాడు. అలాంటి స్థితిలో అతను మగధరాజు ఆజ్ఞానుసారం తన అల్లుడైన ఉదయసేన మహారాజు సాగించే దిగ్విజయంలో సైనికుడుగా చేరి తల్లికి దూరం అయినాడు. ఈ దిక్కుమాలిన అరణ్యంలో జీవిస్తున్నాను. మా అమ్మ అక్కడ ఎలా ఉన్నదో అని రాత్రి పవ్వళ్ళు దిగులుతో చచ్చిపోతున్నాను. ఉదయసేన మహారాజు కోసం ఏ ఏ దేశాలకు వెళ్ళి యుద్ధం చేయాలో, ఈ యుద్ధాల నుంచి నేను ప్రాణాలతో బయటపడతానో పడనో, ఒకవేళ బయటపడినా నేను తిరిగి వచ్చేదాకా నా తల్లి జీవించి ఉంటుందో ఉండదో అంతా అయోమయంగా ఉన్నది. ఒక్కొక్కసారి ఆత్మహత్య చేసుకుందామన్నంత గుబులుగా ఉంటుంది. నిన్ను చూసినప్పటి నుంచి నా దిగులు చాలా భాగం తగ్గిపోయింది. అంధకారంలో మెరుపులాగా నాకు నీవు కనిపించావు అన్నాడు శతానీకుడు.
అతని కథ అంతా విన్నాక అంగారవతికి అతనిపై ఉన్న ప్రేమ రెట్టింపు అయింది. అప్పటికే ఆమె తనను పెళ్లాడే ప్రయత్నం చండసేనుడు విరమించుకున్నాడు అని నిశ్చయించుకున్నది. ఈ శతానీకుడు తనను పెళ్లాడే పక్షంలో ఆమెకు ఎలాంటి అభ్యంతరమూ లేదు. కానీ అలాంటి సామాన్య సైనికుడిని తాను పెళ్లాడతానంటే తన తండ్రి ఎంత మాత్రమూ ఒప్పడు. ఒకనాడు శతానీకుడు ఎంతో తత్తరపాటుతో వచ్చి అంగారవతితో, చూడు అంగారవతి, నేను ఒక నిశ్చయం చేసుకున్నాను. ఇవాళ రాత్రే నేను ఎవరికీ చెప్పకుండా మగధకు బయలుదేరిపోతున్నాను. నాకు ఈ సైనికుడి కొలువు అక్కర్లేదు. అంతగా అయితే కట్టెలు కొట్టుకుని బతుకుతాను. నీవు కూడా నా వెంట వచ్చేస్తావా? మనం పెళ్ళాడదాం. మా అమ్మ నిన్ను పువ్వుల్లో పెట్టి పూజిస్తుంది. నిన్ను నన్ను చూసుకుంటూ ఆవిడ హాయిగా నూరేళ్లు జీవిస్తుంది అన్నాడు. అంగారవతి చాలాసేపు తనలో తాను వితర్కించుకుని చివరకు సరే అన్నది. ఈ రాత్రి రెండో జాములో నువ్వు ఈ దారి ఎగువన ఉన్న మర్రి చెట్టు కింద వచ్చి ఉండు. నేను వచ్చి నిన్ను కలుసుకుంటాను. తర్వాత మనిద్దరము కలిసి వెళ్ళిపోదాం అన్నాడు శతానీకుడు. ఆ రాత్రి అంగారవతి తండ్రిని నిద్రపోనిచ్చి తన చీరలు వస్తువులు కొద్దిగా తీసి చిన్న మూట కట్టుకుని రెండవ జాములో ఇల్లు వదిలి శతానీకుడు చెప్పిన మర్రి చెట్టును చేరుకుని దాని అడుగు భాగంలో ఉన్న తొర్రలో దూరి దాక్కున్నది. తర్వాత కొద్దిసేపటికే అటుగా ఇద్దరు మనుషులు మాట్లాడుకుంటూ వచ్చారు. వారు దగ్గరికి వచ్చినాక వారిలో ఒకడు చండసేనుడు అని అంగారవతి గుర్తించింది. చండసేనుడు తన వెంట ఉన్నవాడితో, ఈ దారి ఇంకొంచెం అవతలగా చీలుతుంది. ఎడమ చేతి వైపు వెళితే బుద్ధదత్తుడు గారిల్లు వస్తుంది. కానీ మనం కుడి చేతి వైపుగా వెళితే ఒక పాడుపడిన కోవెల ఉన్నది. తెల్లవారిన దాకా అక్కడ గడిపి ఆ తర్వాత మనం బుద్ధదత్తుడు గారింటికి పోదాం. ఇంతకాలంగా నా నుంచి ఎటువంటి వర్తమానం రాక పాపం వారు నన్ను గురించి ఎలాంటి అపోహలు పడుతున్నారో తెలియదు అనటం అంగారవతి విన్నది. ఆ మనుషులు ఇద్దరు కోవెల దారి పట్టడం కూడా ఆమె గమనించింది. ఆ తర్వాత కొద్దిసేపటికే శతానీకుడు అటుగా వచ్చి చిన్నగా అంగారవతి అని పిలిచాడు. ఆమె చెట్టు దొరలో నుంచి బయటకు వచ్చి, నేను నీ వెంట రాలేను, నన్ను క్షమించు. ఈ మాట చెబుదామనే నీకోసం ఇక్కడ వేచి ఉన్నాను. నీ కోరిక తీర్చలేనందుకు నన్ను మన్నించు అంటూ కంట నీరు పెట్టింది. శతానీకుడు ఆమెపై ఆగ్రహించలేదు, ఆమెను ప్రశ్నించలేదు. నా వెంట వచ్చి నన్ను పెళ్లాడటం నీకు నిజంగా అసాధ్యమా అని మాత్రం అడిగాడు. నిజంగా అసాధ్యమే, ఏమాత్రం సాధ్యమైనా మానేశానా అన్నది అంగారవతి. శతానీకుడు ఒక్క నిట్టూర్పు విడిచి తన దారిని తాను సాగిపోయాడు. అంగారవతి వచ్చినట్టుగానే తన ఇంటికి తిరిగి వెళ్ళిపోయింది. మర్నాడు చండసేనుడు వారి ఇంటికి వచ్చి తనకు రాజుగారు అప్పుడే మాన్యం ఏర్పాటు చేశారని, అందుకే అంత ఆలస్యమైందని, అంతదాకా తనకు భార్యను పోషించే శక్తి కూడా లేదని చెప్పాడు. ఈ సంగతి విని బుద్ధదత్తుడు చాలా సంతోషించాడు. చండసేనుడు అంగారవతిని పెళ్లాడి కౌశాంబి నగరానికి తీసుకుని వెళ్ళాడు.
బేతాళుడు ఈ కథ చెప్పి, రాజా, అంగారవతి శతానీకుణ్ణి ఎందుకు పెళ్లాడలేదు? ఆమెకు అతనిపై ఉన్నది నిజమైన ప్రేమ కాకనా, లేక చండసేనుణ్ణి పెళ్లాడితే తనకు మరింత పరువు ప్రతిష్టలు భోగభాగ్యాలు లభిస్తాయనా? ఈ ప్రశ్నకు సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, అంగారవతిలో స్వార్థం లేదు. ఉన్నట్టయితే ఆమె ఒక పేద సైనికుణ్ణి పెళ్లాడడానికి సిద్ధపడదు. స్వార్థం లేని వాళ్ళు ఎన్నడూ ప్రేమ కోసం తమ ధర్మాన్ని త్యాగం చేయలేరు. అంగారవతి సంగతి అదే అయింది. ఆమె శతానీకుణ్ణి ప్రేమించింది. అయితే ఆ ప్రేమ ఆమెకు మాత్రమే సంబంధించినది. అంగారవతి ధర్మం చండసేనుడిని పెళ్లాడటం. ఈ ధర్మం తనకే కాక తన తండ్రికి, వంశ ఆచారానికి, లోకానికి సంబంధించినది. ఆమె తన ప్రేమను త్యాగం చేయాలా, ధర్మాన్ని త్యాగం చేయాలా అన్న సమస్య ఏర్పడేసరికి తడువుకోకుండా తన ప్రేమను త్యాగం చేసి ధర్మాన్ని నిలబెట్టుకున్నది. అందుచేతనే ఆమె చండసేనుని పెళ్లాడింది. కానీ పరువు ప్రతిష్టల కోసమో భోగభాగ్యాల కోసమో కానే కాదు అన్నాడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు. కథ సమాప్తం.